Welcome to R L thirteen news. G V M C డెబ్బై ఐదో వార్డు దుర్గవానిపాలెం సత్య హెల్త్ కేర్ జిమ్లో ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్కు ప్రెసిడెంట్గా ఎన్నికైన శ్రీ స్వామి రమేష్ కుమార్ గారికి ఈరోజు సత్య హెల్త్ కేర్ జిమ్ ఆవరణలో విశాఖ బాడీ బిల్డర్స్ ఫిట్నెస్ అసోసియేషన్ president, జాతీయ బాడీ బిల్డర్ క్రీడాకారుడు డాక్టర్ ఎస్ రాజారావు మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో బాణాసంచా తాళమేళాలతో కేక్ కటింగ్ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తిప్పల వంశీరెడ్డి పాల్గొని మాట్లాడుతూ, తెలుగు జాతిలో మొట్టమొదటిసారిగా ఇండియా బాడీ బిల్డర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికైన ఏకైక వ్యక్తి స్వామి రమేష్ కుమార్ అన్నారు. ఈ సందర్భంలో ప్రతి తెలుగువారు గర్వించదగ్గ విషయమని సంబరాలు జరుపుకుంటున్నారు. గ్రామ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు గుర్తింపు తెచ్చుకున్న డాక్టర్ ఎస్ రాజారావుని అభినందించారు. రాజారావు మాట్లాడుతూ, విశాఖపట్నంలో world body building selection trial జరగడానికి బాడీ బిల్డర్స్కి రాష్ట్రంలో పలు చోట్ల జాతీయ పోటీలు, అంతర్జాతీయ పోటీలకు క్రీడాకారులకు సహాయ సహకారాలు అందించిన స్వామి రమేష్ కుమార్ ముఖ్య కారకులు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టి శ్రీనివాసరావు, మిస్టర్ ఇండియా ఎంవివి సతీష్, పాల రమణ, నాగిరెడ్డి, సీకు రమణ, పిఎం నాయుడు, జిమ్ సభ్యులు డి నాగరాజు, ఆస్కి రాజు, సత్యనారాయణ, బాడీ బిల్డర్స్ తదితరులు పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్ స్వామి రమేష్ గారికి, కంగ్రాచులేషన్ స్వామి రమేష్ గారికి, కంగ్రాచులేషన్ స్వామి రమేష్ గారికి. ఎందుకంటే మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ నుండి ఐబీబీఎఫ్ ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్లో ఒక తెలుగువాడు సత్తా చాటడం అనేది ఇది మా యొక్క జిల్లాలకు కానీ రాష్ట్రాలకు కానీ మా యొక్క క్రీడా రంగంలో, బాడీ బిల్డింగ్ క్రీడా రంగంలో మా యొక్క పితామోహనుడు, ఆ, గనుడు, అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ స్థాయికి వెళ్ళే మాకైతే ఆనందదాయకం. క్రీడలు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో బాడీ బిల్డర్లు ఎక్కువగా సంఖ్యలో ఉన్న గాజువాక బాడీ బిల్డర్స్ ఈరోజు మేము కన్నుల పండుగగా ఆయన విషయంలో మేము చేస్తున్నాము. ఈరోజు మనకి విశాఖపట్నంలో వరల్డ్ జరిగి సెలక్షన్ ట్రయల్ జరిగిందంటే ఆయన సహాయ సహకారాలతోనే ఈ యొక్క విశాఖపట్నంలో నేను నిర్వచించగలిగాను. ఆయన అంత క్రీడాకారుల పట్ల ఆ సొంత ధనాన్ని ఎన్నో లక్షల వేలు కో- కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టి ఈ బాడీ బిల్డర్లని ప్రోత్సహించి అనేక టోర్నమెంట్లకి స్పాన్సర్గా నిలబడి ఈ రోజు ఆ స్థాయి ఇచ్చాడంటే భగవంతుడిని మనసు పూర్తిగా ఇంకా ఉన్న స్థాయిలో కూడా ఆయన్ని మేము చూస్తామని ఈ ఆ ఆంధ్రప్రదేశ్ బాడీ బిల్డర్ అసోసియేషన్ తరపున మరియు ఆ, విశాఖ జిల్లా బాడీ బిల్డర్స్ బాడీ బిల్డర్స్ association తరపున కూడా ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
We like to congratulate Mister Swami Ramesh Kumar garu because he has been elected as the president of I B B F, అంటే ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్కి ఆయన మరి ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంలో రాజారావు గారు కానీ, సతీష్ గారు కానీ, మరి అందరి నేతృత్వంలో, ఇందాక చెప్పిన పెద్దల నేతృత్వంలో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందాక అందరూ మనకి రమేష్ గారి గురించి చెప్తుంటే నిజంగా మనం ఇలాంటివి మనం సన్నివేశాలు మనం సినిమాల్లో చూస్తాం. నిజంగా ఒక వ్యక్తి ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి ఎంత కష్టపడతాడు, వెళ్ళిన తర్వాత ఆయన గొప్పోడు అయిపోయిన తర్వాత ఆ వృత్తిని నమ్ముకొని వచ్చిన పిల్లల్ని ఆఖరికి వాళ్ళ దగ్గర లేకపోయినా ఒక కాంపిటీషన్కి ఏదైనా వెళ్ళాలంటే, దానికి మనకు తెలుసు, కాంపిటీషన్కి వెళ్ళాలంటే ట్రూగా విన్నర్ అవ్వాలంటే దానికి sufficient diet, good diet, like dry fruits దగ్గర నుంచి, తర్వాత సప్లిమెంటరీస్ దగ్గర నుంచి, అలాగే మనం వాళ్ళకి ఇచ్చే మెటీరియల్ దగ్గర నుంచి, డ్రెస్ కోడ్, కొంతమంది దగ్గర అన్నీ ఉంటాయి పాపం, కొనుక్కోవడానికి డ్రెస్ కోడ్ కూడా ఉండదు. డ్రెస్ కోడ్ దగ్గర నుంచి ట్రావెలింగ్ అవడానికి ఎక్స్పెండిచర్, అలాగే అక్కడ స్టే చేయడానికి, అక్కడ ఉండడానికి, తినడానికి, ఇవన్నీ కూడా రమేష్ కుమార్ గారు మరి ఇంత సపోర్ట్ చేశారంటే it's a great wonder. అది కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో మరి స్టీల్ ప్లాంట్లో ఆ కాంపిటీషన్ జరిగితే, మరి అప్పుడు జనరల్గా ఎక్కడైనా సరే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. యూనియన్ స్ప్లిట్ అయినా సరే మనం ఇంటర్నేషనల్ లెవెల్లో చేసాం, రాజారావు గారి నేతృత్వంలో పెట్టడం. మరి ఆ టైంలో సపోర్ట్ ఒకసారి ఏదైనా బ్రేక్ అయిందంటే అక్కడ ఆ international level concept program run చేయడం చాలా కష్టం. స్టార్ట్ చేయడం ఈజీ, ఎగ్జిట్ చేయడం చాలా కష్టం ఇంప్లిమెంట్ చేసి. అలా టైంలో ఆయన సంపూర్ణ సహకారం అందించారని రాజారావు గారు చెప్పడం, అలాగే సతీష్ అన్న చెప్పడం, రమణన్న గారు తెలియజేయడం మనకి, అంటే అలాంటి క్వాలిటీస్ ఉన్నాయి కనుక నిజంగా భగవంతుడు ఆయన్ని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్లారని మనం అందరం గమనించాలి ఇందులో.